హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం చేయబోయే దోశ పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు తయారు చేసుకునే crispy dosa. అచ్చం మనం మినప దోశ ఏ విధంగా టేస్ట్ ఉంటుందో అదే విధంగా వస్తుంది. చాలా చాలా టేస్టీ టేస్టీ దోశ. మనము దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు మనకు దోశ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్లోకి ఒక కప్పు రవ్వ పోసుకోవాలి, గోధుమ రవ్వ. ఒక్క కప్పు గోధుమ రవ్వ పోసుకున్నాక రెండు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల గోధుమ పిండి. మనం పిండి రుబ్బే అవసరమే ఉండదు. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి సాల్టు, సోడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా గట్టిగా మనము గట్టి పెరుగులాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నాననివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు రవ్వ అనేది నానిపోతుంది. నానిపోయిన తర్వాత దీనిలో కొంచెం చక్కెర వేసుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకొని సన్నగా గ్రైండ్ అనేది చేసుకోవాలి. మనం దోశ పిండి ఏ విధంగా చేస్తామో ఆ విధంగా సన్నగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకొని మనం దోశ పిండి బ్యాటర్ ఏ విధంగా తయారు చేస్తామో ఆ విధంగానే చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి పేనం పెట్టుకొని తర్వాత మనం దోశ పిండి అనేది స్పూన్తో పోసుకొని ఇట్లా మనం దోశలాగా తయారు చేసుకోవాలి. మనం దోశ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం కారము, కొంచెం ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మనము దోశ అనేది మనం రౌండ్గా మలుసుకోవాలి. ఎంత కలర్ఫుల్గా వచ్చింది చూడండి. ఎంతో టేస్టీ ఎమ్మి ఎమ్మి గల దోశ అనేది రెడీ అయిపోయింది. ఇది చట్నీతో తింటే చాలా టేస్ట్ వస్తుంది. అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు ఫైవ్ మినిట్స్లో. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.